స్వామి శరణం స్వామి శరణం అయ్యప్ప ఈరోజు మనం అయ్యప్ప స్వామి వారిని జ్యోతి రూపంలో దర్శించుకోవడానికి మనం అంతా కూడా ఇక్కడ ప్రేమ చేసి ఉన్నాం అయ్యప్ప స్వామివారు రాజు వారికి ఇచ్చిన మాట ప్రకారం మకర సంక్రాంతి రోజున జ్యోతి స్వరూపంగా దర్శనమిస్తానని అది చూసి తరించమని చెప్పి ఉన్నాడు అదే కారణంగా ఈరోజు సాయంకాలం సుమారు ఆరు గంటల ఇరవై నిమిషాలకు ఆకాశ మార్గంలో ఉత్తరా నక్షత్రం రూపంలో స్వామివారు దర్శనమిస్తారు ఆ స్వామివారికి ఇక్కడ ఉన్నటువంటి ఒక తెగవారు ఆనవాయితీగా మన అయ్యప్ప దేవాలయంలో ఉన్న ఎదురుగా ఉన్న కొండలపై నుండి స్వామివారికి హారతినిస్తారు మూడు సార్లు దాన్ని చాలా మంది తెలియక అదే జ్యోతి దర్శనం అనుకుంటున్నారు కాకపోతే అసరాయన జ్యోతి దర్శనం అనేది అయ్యప్ప స్వామివారు జన్మ నక్షత్ర రూపంలో ఆకాశ మార్గాన మనకి కనిపిస్తారు ఆయన వచ్చే ముందు ఆకాశం అంతా కూడా నిర్మానుష్యంగా కనిపిస్తుంది ఆ నిర్మానుష్యంగా ఉన్న ఆ వాతావరణంలో కొండల రాజవంశం నుంచి వాళ్ళ ఆభరణాలు తీసుకొచ్చి స్వామివారికి అలంకరించిన తర్వాత ఎప్పుడైతే డోర్స్ ఓపెన్ చేస్తారో పైన ఆకాశ మార్గంలో స్వామివారు మనకి దర్శనం ఇస్తారు ఆ దర్శనం ఇచ్చిన స్వామివారికి కనిపించే విధంగా ఈ దేవాలయం ఉన్న స్వామివారికి ఎదురుగా వాళ్ళ యొక్క ఆర్తన ఇవ్వడం జరుగుతుంది అదంతా కూడా మనం తరింతం స్వామి శరణం స్వామి అయ్యప్ప స్వామి అంటే చాలా ఇష్టం మూడు వచ్చి ఈ రోజుతో దర్శనం చేసుకుని వెళ్ళిపోతాం స్వామి స్వామి శరణం ఎన్ని రోజులు అవుతుంది మీరు మూడు రోజులు అవుతుంది స్వామి మేము వచ్చి మూడు అవుతుంది మాకు చాలా అంటే దేవుడు దర్శనం అయిపోయి మూడు నాలుగు రోజులు అవుతుంది మీది మీరు అయినా కూడా ఇక్కడ చూస్తున్నారు జ్యోతి చూసి వెళ్ళిపోదామని ఉన్నామండి జ్యోతి చూసుకొని పోదామని వచ్చిందే జ్యోతి కోసం ఇవాళ ఉందా మరి జ్యోతి దర్శనం ఇవాళ ఉందండి జ్యోతి దర్శనం ఏడు గంటలకు ఉందండి పల్కి దర్శనం చేసుకొని వెళ్ళిపోతున్నారు స్వామి చర్ణం స్వామి ఇంత మంది ఉన్నారు కదా స్వామిలో వీళ్ళందరికి ఏం చెప్పదలుచుకున్నారు మీరు చాలా మంచిగా జరుగుతుందండి అయ్యప్ప మాలంటే చానా ఇష్టం చాలా మంచి మహిమ గల దేవుడు అంత దూరం కెళ్ళి వచ్చినామంటే ఆయన నమ్ముకొని రావడం మనకి ఏ ఆపది లేకుండా చాలా మంచిగా చూసుకుంటాడు స్వామి చర్ణం స్వామి రైట్ సైడ్